నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రతి ఏటా కువైట్ కు వేల మంది భారతీయులు ఉపాధి మరియు ఉద్యోగం నిమిత్తం వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది కష్టాలు వస్తే ఆ యొక్క కష్టాలను ఎదుర్కొని ముందుకు వెళుతూ ఉంటే, మరికొంతమంది ఆ యొక్క కష్టాలు వచ్చినప్పుడు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాగే చాలా మంది కువైట్ కు వచ్చిన తర్వాత మీకు మంచి పని ఉందని చెప్పేసి చాలా మందిని ఎడారి ప్రాంతాలలో వేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక భారతీయుడికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియో కూడా అందరూ చూసి ఉంటారు. అలాగే అతన్ని తీసుకువెళ్లి నాకు చెప్పిన పని వేరు, అలాగే నేను తీసుకువచ్చిన పని వేరు. ఇక్కడ ఎడారి ప్రాంతంలో వేశారు. చుట్టుపక్కల చెట్లు గాని చేమ గాని మనిషి గాని ఎవ్వరూ లేరని చెప్పేసి నేను ఒక్కనే ఉంటూ ఉన్నాను. వారానికి ఒకసారి అయితే మా యొక్క యజమాని వస్తాడు. యజమాని వచ్చిన తర్వాత తెల్లవారుజామున మూడవుతుంది, నాలుగవుతుంది. అలాగే నేను ఇక్కడ పని చేయాలని చెప్పేసి, అలాగే రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న చెట్లకు కూడా నేను ఇక్కడ నుంచి నిందలతో పట్టుకుని నేను చెట్లకు నీళ్లు పోయాలని చెప్పేసి, అలాగే ఇక్కడ ఉన్న కోళ్లు గాని పావురాలు గాని కుక్కలను గాని పెంచుతూ ఉన్నానని చెప్పి, ఇక్కడ ఉండేందుకు నాకు ఇష్టం లేదు, ఇంట్లో కుటుంబ సభ్యులకు చెప్పినా గానీ వాళ్ళు పట్టించుకోవడం లేదు, దయచేసి నేను ఎక్కడ ఉన్నానో కనుక్కొని నాకు సహాయం చేయండి, లేకపోతే గాని నేను రెండు రోజుల్లో ఇంకా ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుందని చెప్పేసి అతను వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాడు. ఆ యొక్క వీడియో వైరల్ గా మారడం జరిగింది. ఆ యొక్క వీడియో వైరల్ గా మారిన తర్వాత అతని యొక్క వివరాలను మన కువైట్ ఆంధ్ర భాష అన్న తెలుసు కదా, ఆయన అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఇతని యొక్క వివరాలు ఎవరైనా తెలిసి ఉంటే దయచేసి మాకు తెలియజేయండి, మేము ఎంబసీకి తెలియజేస్తామని చెప్పేసి, అలాగే ఆయన పోస్ట్ పెట్టిన తర్వాత అలాగే అతని గురించి తెలిసిన వారు సంప్రదించడంతో అయితే ఆయన వచ్చేసి ఇండియన్ ఎంబసీ అధికారులకు ఈ విషయం తెలియజేయడం జరిగింది. అలాగే ఇండియన్ ఎంబసీ అధికారులు అతన్ని సంప్రదించడంతో అతను వచ్చేసి అతని యొక్క పేరు వి శ్రీనివాసులు, ఊరు చామర్తి గ్రామం, వాయిల్పాడు మండలం, అన్నమయ్య జిల్లా. అతి త్వరలోనే భారత రాయబార కార్యాలయం అతన్ని స్వదేశానికి ఇండియాకు పంపించేందుకు కృషి చేస్తూ ఉన్నారని చెప్పి అధికారులు తెలపడం జరిగింది. అలాగే అధికారులు కూడా ఫోన్ చేసి శ్రీనివాసులు గారితో మాట్లాడడం జరిగింది. నువ్వేం భయపడవలసిన అవసరం లేదు, నిన్ను క్షేమంగా ఇండియాకు పంపించే బాధ్యత మాదని చెప్పేసి ఇండియన్ ఎంబసీ అధికారులు ఇది తెలపడం జరిగింది. ఇండియన్ ఎంబసీ అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే కువైట్ ఆంధ్ర భాష అన్న ఎవరైతే ఉన్నారో ఆయనకు కూడా చాలా ధన్యవాదాలన్నా. ఎందుకంటే ఒక వ్యక్తి కష్టాల్లో ఉన్నప్పుడు ఆ యొక్క వీడియోను వైరల్ చేయడం పక్కన పెడితే అతని యొక్క సమస్య తీర్చడం చాలా మంచిది కాబట్టి కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.